చాలా చక్కటి పుస్తకం. Actually it was very inspiring. ఈ డ్రాఫ్ట్ బుక్ చూసినప్పుడు నాకు కూడా అనిపించింది, ఈ బుక్ చాలా మందికి సర్క్యులేట్ చేసే అవసరం ఉంది, అందరూ కూడా నేర్చుకోవాలి ఏంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చాలా మంది మర్చిపోతున్నారు. అందరూ కూడా కేవలము రిజర్వేషన్స్ కల్పించినాడు, దళిత నాయకుడు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్తూ ఉంటారు. కానీ కాదు, అది నిజంగా వారి చరిత్ర మనం చూసుకుంటే ఎప్పుడు కూడా వారు బీద ప్రజలకు, మహిళలైనా కానీ కార్మికులైనా కానీ అందరి గురించి ఆలోచించి ఎక్కడైతే సప్రెషన్ ఉంటుందో అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డెఫినెట్లీ కాంట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వారు ఏదైతే 42 దేశాలలో అక్కడ లీగల్ సిస్టమ్ ఏముందో ఇవన్నీ కూడా చదువుకున్నందుకు వారు ఒక చక్కటి కాన్స్టిట్యూషన్ మన దేశానికి వారు రాశారంటే నిజంగా చాలా గొప్ప వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.